పచ్చినత్తల కర్రీ. పచ్చినత్తలను తల తోక తీసేసి పై పులుసు పోయేలా శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న దానిలో కొంచెం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా తురిమిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే కర్రీ అంత టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. గరం మసాలా బాగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న నెత్తళ్ళన్నీ అందులో వేసుకోవాలి. గరిటెతో ఎక్కువసార్లు మెదపకూడదండి, నెత్తళ్ళు విడిగిపోతాయి. నెమ్మదిగా నెమ్మదిగా కలుపుకోవాలి. నెత్తళ్ళు కొంచెంసేపు మగ్గనిచ్చాక అందులో కొన్ని వాటర్ పోసుకోవాలండి. వేగే వరకు కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం కూడా సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. బాగా ఉడికి దగ్గరికి అయిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఆయిల్ తేలిందో చూసుకోవాలి. గ్రేవీ చిక్కగా అయిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. పచ్చినెత్తల కర్రీ రెడీ.